సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్రశుద్ధ ద్వాదశి బుధవారం మఖా నక్షత్రం ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాతం, నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్యప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమంతో పాటు విశేష హోమాలు జరుగుతాయి కళ్యాణ ప్రయుక్తంగా. ఈ విశేష హోమాలు పూర్తయిన తర్వాత గ్రామ బలిహరణం జరుగుతుంది ప్రతిరోజు కళ్యాణోత్సవాలలో. గ్రామ బలిహరణం పూర్తయిన తర్వాత గరుడ పొంగలి నివేదనం అయిన తర్వాత మంగళాశాసనం సుమారుగా ఏడున్నర గంటల ప్రాంతంలో మంగళాశాసనం అవుతుంది. అయిన తర్వాత ఏడున్నర గంటల ప్రాంతం నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఈ ఏడున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమై పదకొండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం ఐదు గంటలకు కళ్యాణమూర్తులు ఉభయ దేవులతో, గోవిందరాజస్వామి ఉత్సవమూర్తులు ఉభయ దేవేరులతో కూడి శేషవాహన సేవ ఉంటుంది. శేషవాహనం పైన గ్రామ తిరువీధి మహోత్సవం జరుగుతుంది. అదే కళ్యాణ మంటపానికి వచ్చిన తర్వాత కళ్యాణ మంటపం ముందు ఆ కుంభారతి అయిన తర్వాత స్వామివారు ఆ కళ్యాణ మంటపంలో వేదికపైకి వేయించేస్తారు. ఇది అయిన తర్వాత ఏడు గంటల నుంచి రాత్రి ఆరాధనం ఆరంభమవుతుంది. రాత్రి ఆరాధన ధూపాంతం అయిన తర్వాత నివేదనం అయిన తర్వాత విశేష హోమాలు ఉంటాయి. కళ్యాణ ప్రయుక్తంగా జరిగేటువంటి విశేష హోమములన్నీ జరుగుతాయి. అదైన తర్వాత గ్రామ బలిహరణం, గ్రామ బలిహరణం అయిన తర్వాత ముద్గాన నివేదనం అయిన తర్వాత మంగళాశాసనం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత సుమారు పదిన్నర పదకొండు గంటల ప్రాంతంలో ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.